సర్వే చలానా కట్టేందుకు సచివాలయం వెళ్లిన భార్యాభర్తలపై సచివాలయ సిబ్బంది దాడి. చిత్తూరు జిల్లా పుంగనూరు మండల పరిధిలోని ఏతూరు సచివాలయంలో శుక్రవారం మధ్యాహ్నం చిన్న నల్లూరుపల్లి గ్రామానికి చెందిన కౌసల్య లక్ష్మీపతి దంపతులు చలానా కట్టేందుకు వెళ్లారు. సచివాలయ సిబ్బంది నిరంజన్ రెడ్డి భార్యాభర్తలపై దాడి చేసి సచివాలయం నుంచి బయట గెంటేశారు. బాధితులు శుక్రవారం పోలీసులకు ఫిర్యాదు చేయగా పోలీసులు ఫిర్యాదు తీసుకోలేదని బాధితురాలు కౌసల్య తమ ఆవేదనను మీడియాకు తెలిపారు.
అడిగినందుకు మా మీద తిరిగి దాడికి ప్రయత్నించినారు, మమ్మల్ని కొట్టినారు కూడా. అయినా కూడా మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వంగానే తీసుకోవడం లేదండి. పైగా న్యాయం చేయకుండా మాతో సిఐ లీవ్లో ఉన్నాడు, ఆ తర్వాత మాట్లాడండి అని చెప్పి మమ్మల్ని వెనక్కి పంపించేసినారు. నమస్కారం, నా పేరు కౌసల్య అండి. మా చిన్న నల్లూరుపల్లి గ్రామము. ఏతూరు గ్రామ పంచాయతీ పైకి మాకు 43 సెంట్లు భూమి ఉందండి. 248లో 6. ఈ భూమికి సంబంధించి 50 సంవత్సరాల నుంచి మా తాతగారి పేరు మీద డీకేటీ పట్టా ఉంది. దీని డాక్యుమెంట్స్ అన్నీ కూడా మార్పించేసినారండి. ఆ తర్వాత మేము పుంగనూరు కోర్టులో వేసి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాము. అయినా కూడా వాళ్ళు అక్రమంగా కట్టడాలు చేసేది ఇవన్నీ చేసినారు. ఆ తర్వాత మేము హైకోర్టులో వేసి ప్రొటెక్షన్ ఆర్డర్ పొందినాము. అదేవిధంగా ప్రొటెక్షన్ ఆర్డర్ వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లోనూ ఎంఆర్ఓ సార్కి ఇస్తే ఎంఆర్ఓ సారు సర్వేయర్కి కట్టుకోమని చెప్పినారు. సర్వే కట్టేదానికి పోయినప్పుడు నిన్న 2:30 3 గంటల ప్రాంతంలో సర్వే సచివాలయం సిబ్బంది వచ్చి సర్వేయర్ బి దీపిక ఆమెకి మాట్లాడుతూ ఉండగానే డీడీ నిరంజన్ రెడ్డి వచ్చి మాకు ఎవరో పెద్ద మనిషి మాట్లాడతారని చెప్పి కాల్లో ఇవ్వడం జరిగింది. ఏం మాట్లాడతారని మేము మాట్లాడే లోపే ఆయన మమ్మల్ని కొట్టి బయటికి నెట్టేదానికి ప్రయత్నించినారండి. ఎన్ని విధాలుగా మేము లీగల్గా పోతా ఉన్నా వాళ్ళు ఈ విధంగా మాకు దౌర్జన్యం చేస్తానే ఉన్నారు. కాబట్టి దయచేసి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.